హలో అండి, welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. పూజ బాగా చేసుకున్నారా? మేమైతే చాలా చక్కగా చేసుకున్నామండి. అలాగే ఏం స్పెషల్స్ చేశారో మీ ఇంట్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే బూరెలు, గారెలు, పరవన్నం, అలాగే పళ్ళు పెట్టామండి. ఇవి అన్నీ కూడా అత్తయ్య గారే చేశారు. నాకు పిల్లలతోటి అసలు కుదరలేదండి ఏమి చేయడానికి కూడా. సో ఆవిడ ఏమన్నారంటే, మీ పిల్లలు నువ్వు చూసుకో తల్లి, వంటలు నేను చేసుకుంటాను అని ఆవిడే చేసుకున్నారు. సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో తీస్తున్నాను నేను, నాకు ముందు తీయడానికి కుదరలేదు. సో ఇక్కడ మా వాడు పంతులు గారిలా గంట కొడుతూనే ఉన్నాడు. వాళ్ళ నానమ్మ లాస్ట్లో సాంబ్రాణి ఇస్తున్నారు. సో సాంబ్రాణి చూపిస్తుండగా వీడు ఊరిక పొలోమని గంట కొట్టేస్తున్నాడు అనమాట. రారా దండం పెట్టుకుంటావు రారానా అంటున్నా సరే వాడు వినట్లేదు అసలు. వినకుండా ఉంటే ఈలోపు అత్తయ్య గారు పాపను తీసుకున్నారు. సో పాపతో ఆవిడ దండం పెట్టిస్తున్నారనమాట. ఇక్కడ చూడండి మా వాడు ఎలా వాయిస్తున్నాడో గంట. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, subscribe చేయండి. Thank you.